Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే subscribe, like, comment please friends. మొత్తానికి ఎక్కడ ఏమిటి ఎందుకు నేను మిరపండు చూపించానంటే ఏం లేదు ఫ్రెండ్స్, అచ్చమైన స్వచ్ఛమైన చెట్టు మీద మిరపండు కోసుకొని వచ్చి, నేను ఎప్పటికైనా కూడా కారం పొడి అయితే కానీ దాంట్లో ఎక్కువ కొనలేదు. ఎక్కువ మా భర్తగాడు నేను వచ్చేసి పక్కన ఉన్న ఇటు పోయిన సేను అనమాట అది. ఇంకంతా కిల్లర్ కొట్టే టైంలో నేను ఇంకా ఆడొకటి ఆడొకటి ఉంటే కోసుకుంటా చిన్నాన్న అంటే కోసుకోమంటే ఇంకా నేను వచ్చేసి కోసుకుంటున్నాను మిరపండు అయితే కానీ. ఇంకా అలాగే మిరపకాయలు కానీ మిరపండు కానీ బాగా చెట్టు మీదవే నేను కోసుకొని కారం అయితే చేసుకుందామని పెట్టుకున్నాను. గతంలో పోయినప్పుడు కూడా నేను మిరపకాయలు కోయినప్పుడు పండు కోసుకొని వచ్చేసి అవి ఎండబెట్టి అదే ఇంకా జున్నుకి వేసుకొని ఇంట్లో అదే వాడుకుంటున్నాం మేమైతే. ఇంక ఇక్కడ ఏంటంటే కనుక కారం పొడి అయిపోవస్తుంది కదా, చేను అయితే ఇటు పోతుంది అని చెప్పేసి కోసుకోవడం జరుగుతుంది. మొత్తానికైతే కనుక ఏదైతే ఉంది ఫ్రెండ్స్, మేమైతే కనుక కల్తీ ఫుడ్ తినకుండా అన్నీ స్వతంత్రంగా సొంతంగా చేసుకొని కల్తీ లేకుండా వంటలు అయితే వండుకుంటున్నాం. అలాగే కూరగాయలు కావచ్చు, ఇంట్లో కారం పొడి, పసుపు, ఇంక ఇలాంటివన్నీ, ఇంకా ఉప్పు ఇవి అంటావా ఇంకా మామూలే. మా సన్నోడైతే ఇంకా ఇవి కుచ్చుకుంటున్నాయని చెప్పేసి మిరప చెట్లు బయట అన్నాడు. నేనైతే ఇంకా సేలో ఇంకా ఆడొకటి ఆడొకటి ఉంటే అదే మేమైతే గిల్లుకుంటున్నా అంటాము. చాలామందికి జోక్ అనిపించచ్చు, అయితే కోసుకుంటున్నాం కూడా అనొచ్చు. ఇక్కడైతే కానీ నేను కోస్తున్నాను. మొత్తానికి అయితే కానీ అంతా మొత్తం కిల్లర్ కొట్టేస్తున్నారు అబ్బాయి పొద్దు. అందుకు వచ్చేసి నేను ముందు ఫస్ట్ అయితే కన్నా కొన్ని పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఆడొకటి ఆడొకటి అనుకొని వచ్చేసినాను. కానీ మిరపండు ఉంది, చాలా బాగుంది, నాకునైతే నచ్చింది. ఇంకా కొంచెం ఇంట్లో 1 కేజీ మీద ఉన్నాయి మిరపకాయలు. ఇంకా తర్వాత ఇవి 1 కేజీ అయితే 2 కేజీలు అయితే పట్టించుకొచ్చుకోవచ్చు. ఇంకా ఒక 4 నెలలు 3 నెలలు కల్తీ కారం పొడి తినలేకుండా మంచి కారం పొడి ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ వచ్చేసి నేను కోసుకోవడం అయితే జరుగుతుంది. ఏదైతే ఉంది బా మొత్తానికి అయితే కన్నా నేనైతే కన్నా మా పల్లెటూరులో ఖచ్చితంగా కొన్ని వస్తువులు అయితే నేను కొనను. ఏవేవి అంటే చెప్తా చూడండి. ఫస్ట్ కారం పొడి కొనలే ఇంతవరకు, మళ్ళీ తర్వాత పసుపు కొనలే, ఎందుకంటే మాకు సైడ్ పండుతాయి. ఇంకా ఇలా పండిన పంటలోకి అంటే ఈటు పోయిన దాంట్లోకి వెళ్ళి మేము అడిగి తీసుకొచ్చుకొని ఇలా ఎండబెట్టుకొని చేసుకుంటాం కాబట్టి. ఇంకా అలాగే కారం పొడి అయితే కొనలేదని చెప్పేసినాను కదా. ఇంకా పసుపు కూడా కొనను ఫ్రెండ్స్, ఎందుకంటే కనుక ఇట్నే ఇటు పోయిన సెలవులకు పోయి పసుపు అంతా ఏరుకొచ్చుకొని ఉడకబెట్టి ఎండబెట్టి అవే మిల్లరు ఆడిచ్చి ఇంకా ఇంట్లో ఒక సంవత్సరం బత్యం అది పసుపు పెట్టుకుంటాము. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, భలే ఉన్నాయి. ఇలా చిన్న చిన్నగా పొట్టి పొట్టిగా ముద్దు ముద్దుగా అనిపించినాయి నాకైతే గాన. ఇంకా అలాగే కారం పొడి పసుపు అయితే కొనేది లేదు, అవి అయితే నిండుగా ఉంటాయి ఎప్పటికైనా మా ఇంట్లో. ఇంకొకటి వచ్చేసి ఇంకా చింతపండు. అమ్మ అయితే కనుక సంవత్సరానికి ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి మా అమ్మ చింతకాయలకు వచ్చేది. చింతకాయలకు వెళ్ళినాక ఇంకా అక్కడ కొంచెం ఎండిపోయిన బోటు ఇది అదంతా మొత్తం తీసుకొని వచ్చి అంతా కువబెట్టి ఒకసారి అంత బోట్ అంతా రాలగొట్టి అది కూడా ఒక్కొక్క వీడియో తీయాలనుకున్నా. ఇంకా తీసిన అదంతా పొట్టు అంతా తీసిన తర్వాత ఇంకా దాన్ని బాగా కమ్మగా కొట్టిన తర్వాత తీసుకొని వచ్చి ఇంకా ఆడపిల్లలం కదా, నాకు మా చెల్లెలకి ఇంకా అందరికీ ఇచ్చేస్తుంది. ఇంక మా అమ్మ ఇంత పెట్టుకొని ఇంకా చింతపండు అయితే ఆడికి ఈ సంవత్సరం అయితే కనుక ఇంకా కొబ్బరి కూడా కొనాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మ స్వాతికి వెళ్తుంది. స్వాతికి వెళితే కనుక ఇంకా కొబ్బరి గిన్నెలు ఇంకా 11 క్షేత్రాలు తిరగాలంటారు కదా, అవి తిరిగిన తర్వాత ఇంకా చాలా కొబ్బరికాయలు అయితే మిగిలిపోతాయి. కొట్టిన తర్వాత అవి తీసుకొని వచ్చేది. తీసుకొచ్చినాక ఇంకా అన్నీ ఎండబెట్టి దాన్ని జిన్ను పట్టించుకొచ్చి ఇప్పుడు మేము అందరికీ కామన్ అయిపోయినాయి కదా ఫ్రిడ్జ్లు అనేది, ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటాము. ఇంకా కొబ్బరి కూడా కొనాల్సిన అవసరం లేదు. ఈ 4 వచ్చులు అయితే నేను ఈ సంవత్సరం మొత్తం పెట్టుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వీడియో నాది ఇదే. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.